హలో ఎవ్రీవన్, గుత్తి వంకాయ కూర ఎప్పుడు పెద్ద వంకాయలతోనే కాకుండా ఇలా కొత్తగా ఉండే చిన్న వంకాయలతో కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వంకాయల్లోకి మనము పేస్ట్ కూడా ప్రిపేర్ చేసుకోవాలి కదా. ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయ, సాల్ట్, అంతేనండి, ఇంకేం ఎక్స్ట్రా ఏమీ లేదు. ఆ స్టఫ్ని మనం మిక్సీ పెట్టేసుకున్న తర్వాత వంకాయలన్నింటిలోనూ కూడా మనం అలా నేను ఎలాగైతే పెడుతున్నానో అలా పెట్టేసుకుని మనము స్టవ్ మీద బాణీ పెట్టుకుని, బాణీ వేడయ్యాక ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక మనం ఆల్రెడీ స్టవ్తో పెట్టుకున్న ఈ వంకాయలు ఏమైతే ఉన్నాయో వంకాయలను వేసేసుకుందామండి. వేసుకున్న తర్వాత కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత చూడండి, ఆ మాత్రం ఫ్రై అయిన తర్వాత పక్క తీసేసుకుని మిగిలిపోయిన స్టఫ్ను కూడా అందులో వేసేసుకుని టమాటాస్ కూడా వేసుకుని బాగా మగ్గిన తర్వాత చింతపండు వేసుకోవాలండి. చింతపండు వేసుకునే ముందు కూడా మనము కారం, పసుపు, సాల్ట్ అన్నీ కూడా కరెక్ట్గా వేసుకుని మనకు టేస్ట్ సరిపోయిందా లేదా అని చూసుకున్న తర్వాత ఆ వాటర్ కొంచెం మరిగిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఈ వంకాయ ఏమైతే ఉన్నాయో అవి వేసుకుని దాని తర్వాత గ్రీన్ పీసెస్ కూడా వేసుకుని కూర దగ్గర పడేంత వరకు స్టవ్ మీద ఉంచి సర్వ్ చేసుకోవడమే.